ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదటి రాజధాని కర్నూలు నియోజకవర్గంలో ఒకే పార్టీకి చెందిన ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు చేరోదారిన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వారే వైఎస్ఆర్సీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యేలు ఎస్వి మోహన్ రెడ్డి, హాఫీజ్ ఖాన్లు. అయితే వీరి నిన్నటి వరకు మాజీ ఎమ్మెల్యేలు మాత్రమే. ఈ రోజు ఒకరు ఎస్వి మోహన్ రెడ్డి కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీకి జిల్లా అధ్యక్షులు కాగా, మరొకరు హఫీజ్ ఖాన్ ఏపీ రాష్ట్ర మైనార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నారు. ఈ మధ్య కర్నూలు నగరం పాతబస్తీ ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం విధ్వంసమైంది. చూడ్డానికి వేరువేరుగా వెళ్లారు.